Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నీవు జ్ఞాని అయిన ఎడల? ఆప్షన్ ఏ, నీ జ్ఞానము నీకే నష్టము. ఆప్షన్ బి, నీ జ్ఞానము అందరికీ నష్టము. ఆప్షన్ సి, నీ జ్ఞానము నీకే లాభకరము. ఆప్షన్ డి, నీ జ్ఞానము వృధా. సరి అయిన జవాబు నీ జ్ఞానము నీకే లాభకరమగును. నీవు జ్ఞాని అయిన ఎడల నీ జ్ఞానము నీకే లాభకరమగును. నీవు అపహసించిన ఎడల దాన్ని నీవే భరింపవలెను. ఇది సామెతల గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనములో వ్రాయబడి ఉన్నది.
చెవిటివాని తిట్టకూడదు, గ్రుడ్డివాని ఎదుట అడ్డము వేయకూడదు. నీ దేవునికి భయపడవలెను. నేను యెహోవాను. అన్యాయపు తీర్పు తీర్చకూడదు, బీదవాడని పక్షపాతము చేయకూడదు, గొప్పవాడని అభిమానము చూపకూడదు. న్యాయమును బట్టి నీ పొరుగువానికి తీర్పు తీర్చవలెను. లేవియాకాండము 19వ అధ్యాయము 14-15 వచనములు. Have a nice day.